సీత స్వయంవరంలో రాముడు విరిచిన ధనస్సు ఎవరిది? ఆప్షన్ ఏ ఇంద్రుడు, ఆప్షన్ బి శివుడు, ఆప్షన్ సి అగ్ని, ఆప్షన్ డి వాయువు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి శివుడు. రాముడిని వనవాసానికి పంపినది ఎవరు? Option A Kausalya, option B Sumitra, option C Kaikeyi, option D Manthara. Correct answer option C Kaikeyi. Jatayuvu ఎవరి చేతిలో మరణించాడు? ఆప్షన్ ఏ రాముడు, ఆప్షన్ బి రావణుడు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి లక్ష్మణుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రావణుడు. కిష్కింధకు రాజు ఎవరు? Option A Vali, option B సుగ్రీవుడు, ఆప్షన్ సి అంగదుడు, ఆప్షన్ డి హనుమంతుడు. Correct answer option A Vali. వాలిని సంహరించిన వారు ఎవరు? ఆప్షన్ ఏ సుగ్రీవుడు, ఆప్షన్ బి లక్ష్మణుడు, ఆప్షన్ సి రాముడు, ఆప్షన్ డి హనుమంతుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి రాముడు. లంకలో సీతను ఎక్కడ ఉంచారు? ఆప్షన్ ఏ రాజప్రసాదం, ఆప్షన్ బి అశోకవాటిక, ఆప్షన్ సి యుద్ధభూమి, ఆప్షన్ డి మందిరం.
Correct answer option B Ashoka Vatika. హనుమంతుడు లంకలో ఎవరిని కలిశాడు? Option A Mandodari, option B Trijata, option C Shurpanakha, option D Tara. Correct answer option B Trijata. సముద్రంపై వంతెన నిర్మించిన వారు ఎవరు? ఆప్షన్ ఏ నీలుడు, ఆప్షన్ బి హనుమంతుడు, ఆప్షన్ సి నలుడు, ఆప్షన్ డి జంబావంతుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నలుడు. లక్ష్మణుడికి వైద్యం చేసిన వారు ఎవరు? ఆప్షన్ ఏ జంబావంతుడు, ఆప్షన్ బి హనుమంతుడు, ఆప్షన్ సి సుషేనుడు, ఆప్షన్ డి నలుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సుషేనుడు. అగస్త్య మహర్షి రాముడికి ఏ అస్త్రం ఇచ్చాడు? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి విష్ణు చక్రం, ఆప్షన్ సి ఖడ్గం, ఆప్షన్ డి ధనస్సు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ధనస్సు. రాముడు నివసించిన ఆశ్రమం పంచవటిలో ఎవరు నిర్మించారు? ఆప్షన్ ఏ రాముడు, ఆప్షన్ బి లక్ష్మణుడు, ఆప్షన్ సి భృగులు, ఆప్షన్ డి హనుమంతుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి లక్ష్మణుడు. రాముడు అరణ్యంలో మొదటిగా కలిసిన ఋషి ఎవరు? ఆప్షన్ ఏ వాల్మీకి, ఆప్షన్ బి శరంభగుడు, ఆప్షన్ సి విశ్వామిత్రుడు, ఆప్షన్ డి అగస్త్యుడు.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి శరంభగుడు. సీత అపహరణ సమయంలో రాముడికి సహాయం చేసిన పక్షి ఏది? Option A Sampati, option B Jatayuvu, option C గరుడు, option D Menaka. Correct answer option B Jatayuvu. Jatayuvu ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి అరుణుడు, ఆప్షన్ సి గరుడు, option D Sampati. Correct answer option B అరుణుడు. సుగ్రీవుడు ఎవరి భయంతో ఋష్యమూక పర్వతంలో ఉన్నాడు? ఆప్షన్ ఏ రావణుడు, option B Vali, option C Indrajit, option D కుంభకర్ణుడు. Correct answer option B Vali. వాలి మరణానంతరం తార ఏమయ్యింది? ఆప్షన్ ఏ ఆశ్రమానికి వెళ్ళింది, ఆప్షన్ బి రాజ్యాన్ని విడిచింది, ఆప్షన్ సి సుగ్రీవుడితో ఉంది, ఆప్షన్ డి లంకకు వెళ్ళింది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సుగ్రీవుడితో ఉంది.